అందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం అయితే రాజకీయాలు అయితే మరీ చెత్త అయితే అయిపోయాయి ఏపీలో. ముఖ్యంగా కూటమి గవర్నమెంట్ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో ప్రతి చోట అధికార మదం అంటే పూర్తిగా వాళ్ళ తలకలైతే తలకైతే ఎక్కేసింది. ఎక్కడ చూసుకున్నా అధికారం కోసం డబ్బులు ఇవ్వడం, లాబింగ్ చేయడం, లేదంటే లాక్కోవడం, తప్పుడు కేసులు పెట్టడం ఇదే జరుగుతుంది. గతంలో మనం చూసాము, ఎక్కడా కూడా ఇలాంటివి వేరే స్టేట్లో అయినా ఇలాంటివి జరగలేదు. కానీ మన స్టేట్లో మాత్రం, ఆంధ్రప్రదేశ్లో మాత్రం హద్దు మీరిపోతున్నాయి. ఎక్కడ తుని చూసుకున్నా, చిత్తూరు చూసుకున్నా, రాప్తాడు చూసుకున్నా, పల్నాడు చూసుకున్నా, రేపు రాబోయే జీవీఎంసీ why Visakhapatnam చూసుకున్నా ఇదే జరుగుతుంది. అసలు అధికారం శాశ్వతం అనుకుంటున్నారో తెలియట్లేదు, లేదంటే పూర్తిగా వీళ్ళ చేతిలోనే ఉంటుందో అనేది తెలియట్లేదు. జగన్ ఓడిపోయాడు అంటే పూర్తిగా ఓడిపోలేదండి, నలభై శాతం ఓట్ షేర్ కూడా వచ్చింది. అంటే ప్రధాన ప్రతిపక్షం సీట్లు రాకపోవచ్చు. ఇప్పుడు ఢిల్లీలో కూడా చూసుకున్నాం మనం, ఢిల్లీలో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచినప్పుడు డెబ్బై సీట్లలో అరవై ఏడు సీట్లు ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచింది. మూడు సీట్లు మాత్రమే ఈ బీజేపీ అనేది గెలిచింది. అయినా సరే ప్రతిపక్షం ఇచ్చారు. ఇక్కడ ప్రతిపక్షం కూడా ఇవ్వట్లేదు. ఖచ్చితంగా జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తాడు. కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా టీడీపీ గవర్నమెంట్కి అయితే ఒక ఆట అయితే ఆడించేస్తాడండి. ఇన్నాళ్ళు జగన్ చూసింది వేరు, ఓర్పుతో చూసాం మనము. కాకపోతే అతను సోనియా గాంధీ అంత అంతటి వ్యక్తినే ఎదిరించాడండి. అలాంటిది టీడీపీ గవర్నమెంట్ ఎంత, ఈ చంద్రబాబు నాయుడు ఎంత, ఓటమి పాలవుతానని ఏం ఆలోచించడండి. జగన్ ఒకటి అనుకున్నాడంటే ఖచ్చితంగా చేసి పడేస్తాడు. జగన్ టూ పాయింట్ ఓ అంటున్నాడు కదా, టూ పాయింట్ ఓ ఖచ్చితంగా చూపిస్తాడు. ఇది ఎంతో కాలం లేదు, కానీ ఒక్కొక్క టీడీపీ వాళ్ళకు ఉంటుంది తర్వాత అస్సలు మీరు తట్టుకోలేరంటే తట్టుకోలేరు. అందుకే జాగ్రత్తగా ఉండండి అందరూ. అధికారం కోసం ఎవరు చేయొద్దు, తప్పుడు దారిలో వెళ్ళొద్దు, నీతి నిజాయితీగా ఉండండి, ప్రజాస్వామ్యాన్ని గౌరవించండి.